నేను కనబడాలి. ఆ? ఫోన్ కింద పడేసావు.
<laughs> పడే.
ఉన్న జాతకం అంతా అలానే ఉంది. ఓకేనా?
ఓకే.
నేను కనబడుతున్నానా?
కనిపిస్తున్నావు.
నమస్తే, జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం. నేను మీ విలాసాగరం రమేష్. ఈరోజు మీ ముందుకు 2018 ఆటోమేటిక్ మారుతి స్విఫ్ట్ డిజైర్ VDI నా దగ్గరికి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్, సారీ, ఆంధ్రప్రదేశ్ నుంచి ఇక్కడ దాకా అమ్మకానికి వచ్చింది. అయితే ఈ బండి కస్టమర్ నాకు ఫస్ట్ ఫోన్ చేసినప్పుడు, సార్ బండి ఇడికి తీసుకురాకుర్రి, ఇక్కడ మా దగ్గర ఏళ్ళు అడ్డం పెట్టకు, ఏళ్ళు తీసేయి. ఇక్కడ ఆ బండి అమ్ముడు పోదు సార్, ఇక్కడ దాకా రాకుర్రి అని చెప్పిన. కానీ మా చిన్న తమ్మునికి ఫోన్ చేయగానే చిన్న తమ్ముడు సార్ తీసుకురారి, మేము అమ్ముతాం, ఆంధ్ర నుంచి కూడా మా దగ్గరికి వచ్చి కస్టమర్లు చూస్తారని చిన్న తమ్ముడు చెప్పిండు. అయితే నేనేమనుకుంటా అంటే ఈ బండి అమ్మడానికి అక్కడ కూడా చాలామంది డీలర్స్ ఉంటారు, ఎవరైనా గదే 10,000 కమిషన్ తీసుకుంటారు. కానీ కస్టమర్ అంత దూరంకి వెళ్ళి ఈడ దాకా వస్తే అతనికి ఏం రేట్ ఎక్కువ రాదు, మళ్ళా 400-500 కిలోమీటర్లు వాళ్ళ అప్ అండ్ డౌన్ 1000 కిలోమీటర్లు అవుతుంది, వాళ్ళ డబ్బులు వాళ్ళ సమయం వేస్ట్ అవుతుందని నేను రాకని చెప్తా. కానీ వీళ్ళు కస్టమర్లు ఉదయం మబ్బుల 3 గంటలకు బయలుదేరి ఇప్పుడు 11:30, పావుకం 12 గంటలకు నా దగ్గరికి వచ్చిర్రు. బండి చూడన్నా, మేము ఇట్లా నిన్న నీతో మాట్లాడినాం, నువ్వు వద్దన్నావు కానీ మీ చిన్న తమ్ముడు రమ్మన్నాడు, నేను వచ్చిన అన్న ఈ బండి అమ్ముతా, నువ్వు యూట్యూబ్లో పెట్టమన్నాడు. అయితే ఇట్లాంటి బండ్లు నేను వీడియో వేయని వాళ్ళకి చెప్పిన, కానీ మీకు కూడా ఎందుకు చెప్తున్నా అంటే మీరు కూడా వాళ్ళన్నా నా దగ్గరికి వెహికల్స్ తీసుకొని వస్తారు కాబట్టి ఇట్లాంటి తీసుకురాకూర అనే ఉద్దేశంలో ఈ వీడియో చేస్తున్నా. ఈ బండి బానెట్ మారింది, డిక్కీ మారింది, డోర్లు మారినాయి, మొత్తం రస్టింగ్ వచ్చింది. పట్టుకోట్లా. ఈ బానెట్ కూడా థర్డ్ క్లాస్ బానెట్ సార్. ఇది బానెట్ మారిన బానెట్ కూడా ఇరిగిపోయి ఉంది. ఫ్రంట్ పొజిషన్లో ఈ అడ్డపట్టి ఒక్కటే ఒరిజినల్, అప్రాన్లు ఓకే ఉన్నాయి. బానెట్ వేసి వేసి. ఎవరైతే ఈ బండి కొనుక్కున్న ఓనర్ ఉన్నాడో పాపం ఈ బండి గురించి ఆయనకు నాలెడ్జ్ లేదు, కొనుక్కున్నాడు. ఈ లెఫ్ట్ సైడ్ ఈ ఫెండర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఇగో ఈ ఫుట్ రెస్ట్ మొత్తం డ్యామేజ్ అయింది. ఇగో ఇట్లా డోర్ల కింద రస్టింగ్ వచ్చింది. ఈ 18 మోడల్ బండి ఇగో రస్టింగ్ వచ్చి పేస్ట్ మొత్తం ఊసిపోతుంది. ఇగో ఈ డిక్కీ డోర్ మారింది సార్. ఇగో డిక్కీ లోపల కూడా రస్టింగ్ వచ్చింది. ఇగో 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 రస్టింగ్ వచ్చి మొత్తం డ్యామేజ్ అయి ఉంది. ఇప్పుడు ఈ బండి నేను యూట్యూబ్లో పెడితే ఇగో ఈ డిక్కీ డోర్ కూడా షోరూమ్ నుంచి వచ్చిన డిక్కీ డోర్ కాదు సార్, డిక్కీ డోర్ కూడా మారింది. టైర్లు రెండు ఉన్నాయి లోపల. ఈ వెనక బంపర్ మారింది. ఈ డోర్ కూడా కింద రస్టింగ్ వస్తే పెయింట్ వేసిర్రు. ఇగో డోర్కి ఇక్కడ హోల్ పడ్డది, ఇగో చూసుకోవచ్చు. ఈ కోయలు పడుతుంది, చిన్న ఏలు పడుతుంది, పెద్ద ఏలు పడుతుంది, కానీ ఈ డోర్ కూడా రస్టింగ్ వచ్చింది. ఇగో ఈ డోర్ కూడా మారింది సార్, ఈ డోర్ కూడా మారింది. ఇగో ఇట్లాంటి బండ్లు తీసుకొని మన దగ్గరికి కస్టమర్ వచ్చినప్పుడు మనం దీని గురించి మొత్తం ఎక్స్ప్లెయిన్ చేస్తాం. అప్పుడు ఏమవుతుందంటే ఈ నెంబర్ ఎందుకు దాసి వీడియో చేస్తున్నా అంటే ఈ ఫుట్ రోస్ట్ మొత్తం పెయింట్ అయింది కింది భాగం, ఈ ఫెండర్ కూడా డెంటింగ్ పెయింటింగ్ అయింది. ఈ బండ్లో ఏ బంపర్ మారింది, ఆ బంపర్ మారింది, హెడ్ లైట్లు మారినాయి. ఇంట్లో ఒకటికి ఇది మంచిగా ఉంది అన్నది ఏది లేదు సార్, అన్నీ తుక్కు తుక్కు అయినాయి. అయితే ఇట్లాంటి బండి మన దగ్గరికి వచ్చేటప్పుడు మనం యూట్యూబ్లో పెడితే దీన్ని కొనేటోళ్ళ కంటే చూసి సప్పుడు ఎక్కువ ఉండేటోళ్ళు ఎక్కువ ఉంటారు. అందుకోసమే అంత దూరంకి వెళ్ళి నా దగ్గరికి రావద్దని నేను కస్టమర్లకు చెప్తా. మంచి బండి ఉంటే తీసుకురారు సార్, నేను యూట్యూబ్లో పెట్టి అమ్మిస్తా. కానీ ఇవి ఇట్లా తలిగిన బండ్లు, మొత్తం డ్యామేజ్ అయిన బండ్లు మీరు నా దగ్గర పెట్టిపోతే నేనే కస్టమర్ కాడ అమ్మినప్పుడు మీకు మొత్తం పేమెంట్ ముడుతుంది. ఆయన నాకు 10,000 కమిషన్ ఇస్తాడు. కానీ రేపు పొద్దుగాల ఆయనకు స్టోరీ తెలిసిన తర్వాత అతడు బండి తీసుకొని నా దగ్గరికి వచ్చి నాతో గొడవ పెట్టుకొని మీ నాకు పైసలు నువ్వు వెయ్యాలి, నాకు బండి ఓనర్తో సంబంధం లేదని నగర వసూలు చేస్తాడు. అందుకోసమే మేము వీలైనంత వరకు ఇట్లాంటి బండ్లు మేము యూట్యూబ్లో పెట్టాం. ఇక మీరు నారాజైనా నాకేం ప్రాబ్లం లేదు. ఎందుకంటే మనం ఈ తడకల బండ్లు తలగబెట్టి మిమ్మల్ని ఇబ్బంది పెట్టాలనే ఉద్దేశం కాదు. అంత దూరంకి వెళ్ళి నా దగ్గరికి ఇట్లాంటి బండ్లు తీసుకొని రాకూరనే ఉద్దేశంలో ఈ వీడియో చెప్తున్నాయి. కారు అమ్మడానికి కాదు. ఇట్లాంటి కార్లు తీసుకొని మాత్రం దయచేసి నా దగ్గరికి రాకూరి. ఓకే సార్, మళ్ళీ ఒకసారి అందరికీ జై శ్రీరామ్, భారత్ మాతాకి జై, వందే మాతరం, జై హింద్, నమస్తే.